శ్రీ అరుణాచలేశాయ నమఃశివాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. arunachala మహాక్షేత్రం పురాణములందు ప్రస్తావన చేయబడుతూ వేదముల యందు కూడా దీని ప్రసక్తి కనబడుతున్నది. అటువంటి పావనమైన arunachala, ramanasramam ఇవన్నీ కూడా కోట్ల మంది భక్తులు సేవించి తరిస్తూ ఉన్నటువంటి దివ్య ధామములయ్యే. అయితే భక్తులు భక్తితో రావడం బాగుంది, కానీ భక్తికి కొన్ని ధర్మాలు కూడా ఉంటాయి. ఆ ధర్మాలు మరువరాదు. క్షేత్ర మర్యాద, క్షేత్ర పవిత్రత కాపాడవలసిన బాధ్యత ప్రతి భక్తుడికి ఉంటుంది. arunachala చుట్టూ ప్రదక్షిణ చేయడం బాగుంది, కానీ అనేకమైన ప్లాస్టిక్ బాటిల్స్, పాలిథిన్ బ్యాగ్స్, తినే పదార్థాలు ఆ పరికర మార్గంలో వదిలివేయడం, పారవేయడం అనేది సహించరాని దోషమే. అది అరుణాచలేశ్వరుని పట్ల అపచారం చేసినట్లే. ఎందుకంటే పర్యావరణ పరిరక్షణ అనేటువంటిది అందరి యొక్క బాధ్యత. పైగా ఈ సంవత్సరం పర్యావరణ పరిరక్షణ సంవత్సరంగా కూడా ప్రకటించారు. ఇలాంటి సందర్భంలో ప్రతి పౌరుడు పర్యావరణ పట్ల తమ బాధ్యతను గుర్తెరిగి ప్రవర్తించారు. అందున అరుణాచలేశ్వరుడు పవిత్రమైనటువంటి సాక్షాత్ శివమూర్తి, అచల రూపంలో ఉన్నటువంటి శివ కారుణ్యమే arunachala. ఎంతో భక్తిగా మనం అటు ప్రదక్షిణ చేస్తూ ఉన్నప్పుడు పుణ్యం వస్తుంది అనుకుంటున్నాం, కానీ ఆ ప్రదక్షిణ మార్గంలో arunachala క్షేత్రంలో చెత్తని ఈ విధంగా పారవేయడం వల్ల ఎంతో పాపాన్ని మూట కట్టుకుంటున్నాము కూడా తెలియాలి. అదేవిధంగా కొంత క్రమశిక్షణ కూడా చాలా అవసరం. అందరూ భక్తి ప్రపత్తులతో సేవించాలి. అంతేగాని అడుగడుగునా ఆగి తినుబండారాలు తింటూ ఆ వ్యర్థాలను అక్కడ పారవేయడం ఇవి కూడా అపచారమే. ఎందుకంటే ఉపవాసం ఒకవేళ ఉండలేకపోతే పండు ఫలము తీసుకోవడం వరకు తప్పులేదు, కానీ ఆ వ్యర్థ పదార్థాన్ని అక్కడ పారవేయడం మహాదోషం. అందుకే ఒక మర్యాదతో ప్రదక్షిణ చేసినప్పుడే ప్రదక్షిణ ఫలం లభిస్తుంది. అంతేగాని ఒక విహారయాత్ర కింద వచ్చి ఏదో పుణ్యాలు వచ్చేస్తాయన్నటువంటి ఒకానొక భావం ఏర్పరచుకుని ఇలా బాధ్యతారహితంగా ప్రవర్తించడం మాత్రం క్షమించరానిది. మన శాస్త్రంలో అనేక విషయాలు చెప్పబడుతున్నాయి. నా నైష్ఠీవ, నా మూత్ర పురుషం కుర్యాత్ ఇత్యాదులు చెప్పారు. ఆ పరిక్రమ చేసేటప్పుడు, అలాగే తీర్థాలకు వెళ్ళేటప్పుడు, క్షేత్రాలకు వెళ్ళేటప్పుడు ఉమ్మి వేయడాలు కానీ మలమూత్ర విసర్జనలు కానీ చెయ్యరాదు అని కూడా శాస్త్రం చెప్తున్నది. అంతేకాదు, చాణక్యుడు తన అర్థశాస్త్రంలో చెప్తాడు, ఎవరైనా సరే 10 మంది నడిచే మార్గాన్ని పాడు చేసినట్లయితే వాళ్ళని కఠినంగా శిక్షించాలి అని ఒక రాజనీతిని కూడా తెలియజేశారు. ఇది ఎవరో శిక్షిస్తారు, వాళ్ళు బాగు చేస్తారు, ప్రభుత్వం చేస్తోంది అని కాకుండా మనంతట మనమే చెత్త పోగు కాకుండా చూసుకోవాలి. మనం చెత్త పడేస్తే ఎవడో తీసి బాగు చేయాలనుకోవడం ఎందుకు? మనమే ఆ చెత్త వేయకుండా చూసుకోవాలి. వాటికంటూ నిర్దేశించినటువంటి పెద్ద పెద్ద పాత్రలు ఉంటాయి, బుట్టలు వంటివి, అందులో వేయడం కూడా నేర్చుకోగలగాలి. అందుకే ప్రతి వారు అరుణాచలేశ్వరుని ఆరాధనలో శుభ్రత, శుచి కూడా ప్రధానమైన భాగం అని తెలుసుకోవాలి. శుచి, శుభ్రత సదాచారం అనిపించుకుంటాయి. సదాచారం లేనప్పుడు భగవాను కృపకు మనం పాత్రులం కాం. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తెరిగి సనాతన ధర్మకు ఔన్నత్యాన్ని చాటాలి. అదేవిధంగా గుంపులు గుంపులుగా ఒకరి మీద ఒకరు పడిపోయి ఒత్తిళ్ళకి కారణం కాకూడదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఒక క్రమశిక్షణతో భగవన్నామ స్మరణ చేస్తూ ఒకరికొకరు సహకరించుకుంటూ స్వామి అనుగ్రహానికి పాత్రలు కావాలి.